నమస్తే, నా పేరు మోహన్ కృష్ణ, అడ్వకేట్ Kurnool. ఈరోజు మనం article twenty one అంటే ఏంటో తెలుసుకుందాం. Article twenty one of the Constitution of India ఏం చెప్తుందంటే, no person shall be deprived of his life or personal liberty except according to procedure established by the law. ఏ పౌరుడు కూడా, అంటే ఈ ఆర్టికల్ ఏమని చెప్తుందంటే, ప్రతి పౌరుడికి ఈ దేశంలో జీవించే హక్కు ఉందని చెప్తుంది. రాజ్యాంగంలో పార్ట్ త్రీలో మనకి ఇది ఫండమెంటల్ రైట్గా మనకుంది, ప్రాథమిక హక్కు. ప్రతి వ్యక్తికి జీవించే హక్కు ఈ దేశంలో ప్రతి పౌరుడికి కల్పించబడింది ఈ ఆర్టికల్ ద్వారా. అయితే ఈ article twenty one యొక్క కాన్సెప్ట్ మనం ఎలా అర్థం చేసుకోవాలి అంటే, రాజ్యము అంటే ప్రభుత్వం ఏ పౌరుడిని కూడా జీవించే హక్కు, తన యొక్క జీవించే హక్కుని హరించడానికి వీల్లేదు, తన స్వేచ్ఛను హరించడానికి వీల్లేదు. పర్సనల్ లిబర్టీస్ని కట్టేలు చేసే హక్కు ప్రభుత్వాలకి లేదన్నమాట. ఎప్పుడుంది? Except according to procedure established by the law. ఇప్పుడు సపోజ్ ఒక నిందితుణ్ణి ఒక నేరారోపణ పైన ప్రభుత్వాలు అరెస్ట్ చేస్తాయి. ఆ నేరస్తుడు వచ్చి article twenty వన్లో ఈ మాదిరిగా నాకు జీవించే హక్కు ఉంది కదా, నా పర్సనల్ లిబర్టీని కట్టేలు చేసే, ఇన్ఫ్రింజ్ చేసే ఈ రైట్ని హక్కులు ప్రభుత్వంకి లేదు కదా, సో నేను స్వేచ్ఛగా తిరుగుతాను అంటే కుదరదు. ఆ ఆర్టికల్లోనే ఏమనుందంటే except according to procedure established by the law అని ఉంది. చట్ట ఏదైనా చట్టం నిర్దేశించిన మేరకు ఒక వ్యక్తి యొక్క హక్కుని, జీవించే హక్కుని కొంత పరిమితులకు లోబడి హరించవచ్చు. కానీ ప్రభుత్వం తమకున్న అపరిమితమైన అధికారాల చేత ఏ పౌరుని పైన కానీ ఏ వ్యక్తి పైన కానీ అసహజమైన అన్లిమిటెడ్గా ఫోర్స్ ఉపయోగించేసి ఆ వ్యక్తి యొక్క హక్కుని హరించడానికి ఏ ప్రభుత్వానికి హక్కు లేదు, అధికారం లేదు. ఒకవేళ మీ ఈ ప్రాథమిక హక్కు ఒక article twenty వన్లో ఏదైతే గ్యారంటీ ఇవ్వబడిందో ఈ హక్కుకి, ఇది ఉల్లంఘించబడిందని మీరు కనుక అనుకుంటే మీరు ఆర్టికల్ థర్టీ టూ కింద సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేసుకోవచ్చు, ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ కింద హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేసుకోవచ్చు. ఆ మాదిరిగా మీరు మీ హక్కులని మీరు భంగం కలగకుండా ప్రభుత్వాల నుంచి ప్రొటెక్షన్ తీసుకోవచ్చు. సో ప్రభుత్వాలు ఏ విధంగా హక్కుల ఉల్లంఘన పాల్పడతాయన్నది మనం ఒక్క కాన్సెప్ట్తో మనం చెప్పలేము, ఒక థింగ్తో మనం చెప్పలేం. ప్రభుత్వాలు మీ హక్కులను ఏ విధంగా అయినా ఉల్లంఘించవచ్చు. ఉదాహరణ ఎట్లా ఉంటుందంటే, ఒక పోలీస్ అధికారి తనకున్న పవర్స్తో ఏ తప్పు నువ్వు చేయకపోయినా కూడా నిన్ను స్టేషన్లో హింసించవచ్చు, కస్టోడియల్ టార్చర్ ఆఫర్ చేయొచ్చు, రకరకాల హింసలకి నిన్ను గురి చేయవచ్చు. సో ఇది నీ జీవించే హక్కుని ఉల్లంఘించడం అవుతుంది. తర్వాత ఏదన్నా ఒక ప్రభుత్వ సంస్థ నీ జీవనోపాధిని, అంటే అది ప్రాక్టికల్గా వెళ్తే మనకు అర్థమవుతుంది అన్నమాట. నీ జీవనోపాధిని తీసివేస్తే తమకున్న అధికారాల చేత ఆ జీవనోపాధి నువ్వు కోల్పోతే జీవించే హక్కు నువ్వు కోల్పోతావు. కాబట్టి నువ్వు హైకోర్టుకి లేదా సుప్రీంకోర్టుకి వెళ్ళి నీ హక్కుని నువ్వు పునరుద్ధరించుకోవచ్చు. సో ఈ article twenty one violation అన్నది ప్రభుత్వాలే చేయాలి. అంటే ప్రైవేట్ పర్సన్స్ ఒకవేళ నీ జీవించే హక్కును హరించి హరించి వేయడం అంటే అది మళ్ళీ బికమ్స్ ఏ క్రైమ్. కాబట్టి నీ హక్కు ఉల్లంఘన జరిగిందని నువ్వు ఎప్పుడంటావంటే కేవలం ప్రభుత్వము, ప్రభుత్వ సంస్థలే నీ యొక్క జీవించే హక్కుని ఏ రూపంలో అయినా ఉండని, ఆ హక్కుల ఉల్లంఘన ఏ రూపంలో ఉన్నా కూడా కేవలం ప్రభుత్వము లేదా ప్రభుత్వ సంస్థలు చేస్తేనే article twenty one కింద నీ హక్కుల ఉల్లంఘన అవుతుంది. దాని కింద ఆర్టికల్ థర్టీ టూ కింద సుప్రీంకోర్టులో నువ్వు రిట్ పిటిషన్ ఫైల్ చేసుకోవచ్చు. ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ కింద హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేసుకోవచ్చు. సో ఈ article twenty వన్లో ఏదైతే జీవించే హక్కు ఉందో ఆ జీవించే హక్కులోకి చాలా వస్తాయి. స్వేచ్ఛాయుతమైన స్వచ్ఛమైన గాలి పీల్చుకోవడం జీవించే హక్కు కిందికి వస్తుంది. స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన ఆహారము. సో ఈ జీవించే హక్కు ఇవి చాలా బై టైం సుప్రీంకోర్టు తీర్పుల మేరకు జీవించే హక్కులోకి చాలా అంశాలు వచ్చి ఇమిడిపోయి ఉన్నాయి. సో ఇవన్నీ ఉంటేనే జీవించ డిగ్నిటీగా బ్రతకడము, ఇవన్నీ ప్రభుత్వం కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. సో ఇవన్నీ కలిస్తేనే జీవించే హక్కులోకి వస్తుంది. ఇది వస్తుంది, ఇది రాదని కాదు. జీవించడానికి ఒక పౌరుడు జీవించడానికి ఏదైతే అవసరమో అవన్నీ జీవించే హక్కులోకి వస్తాయి. వాటన్నిటికీ గ్యారంటీ మనకు article twenty వన్లో వస్తుంది. ఏది ఉల్లంఘించినా కూడా ప్రభుత్వము article twenty వన్లో జీవించే హక్కు ఏదైతే మనకు కల్పించబడిందో దాన్ని ఉల్లంఘించబడినట్టని లెక్క. Thank you.